హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా. ఈరోజు అసలు ఎంత తొందరగా గడిచిపోయిందో చూడండి. నిన్న నైట్ ఏంటంటే నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం షాపింగ్కి వెళ్ళాను. ఆ షాపింగ్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. అందువల్ల ఈవినింగ్ 7 కల్లా పడుకున్నానండి. మార్నింగ్ నార్మల్గా ఈవినింగ్ 7కి పడుకుంటే మార్నింగ్ 5, 4 కల్లా మెలకు వస్తుంది కదా. నేను మార్నింగ్ 9కి, అంటే ఎలాగో స్కూల్ లేదు కదా అని చెప్పి 9కి లేచి నేను ఇంక ఈ హడావుడిగా ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. హడావుడి ఏం లేదండి, అప్పటికి 9:30 అయింది. నేను లేచి బ్రష్ చేసుకొని ఇంకా ఇవన్నీ చేసుకునేసరికి ఈరోజైతే చాలా లేట్ అయింది. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని పనులు చేసుకునేసరికి సరిపోయిందండి. ఈరోజు వంట చేసేసరికి కూడా లేట్ అయింది. దోసపిండి ఉందండి, ఇంకా దాంతో మేము టిఫిన్ అయితే చేసుకున్నాము. మొన్న ఏంటంటే మార్ట్కి వెళ్ళాము వెనస్డే. మార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ సరుకులు తీసుకుంటుంటే ఎగ్స్ కనిపించాయి. ఆ ఎగ్స్ అసలు ఎంత చిన్నగా ఉన్నాయండి, వాటి కాస్ట్ తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. 2 రూపీస్ అండి కాస్ట్. మనం బాక్స్ తీసుకుంటే 6 వస్తాయి, 6 2 12 రూపీస్ అనమాట. మేము అందుకని ఇంకా అందరూ ఎంతమంది వచ్చినా అందరూ ఎగ్స్ తీసుకుని వెళ్తున్నారు కంపల్సరీ. అందుకని మేము కూడా ఒక 3 బాక్సెస్ అయితే తీసుకొచ్చుకున్నాము. వాటితో ఒక రోజు ఏంటంటే ఎగ్ కర్రీ చేశాను. ఇంక ఈరోజు సండే కదా అని చెప్పి ఎగ్ దోశ చేసుకొని తిన్నాము. మార్నింగ్ అయితే టిఫిన్ చేసుకొని ఇంక ఇవన్నీ స్టార్ట్ చేశానండి. ఇంకా ఇల్లు కూడా కొంచెం పెద్దగా ఉంటుంది కదా, క్లీన్ చేసి కసు చుమ్మి మొత్తం చేసేసరికి 1 అవర్ పడుతుంది. షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, షాపింగ్కి వెళ్ళి ఏం తెచ్చానంటే శారీస్ తీసుకొచ్చానండి. ఇంకా అవి అటు నుంచి అటు మిషన్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. అవి తీసుకొచ్చాక నేను ఒకరోజు అయితే వీడియో చేసి చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయో ఏంటో మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇంకా అలా నేను ఇంకా పని చేసుకుని ఉంటే ఇంకా మా వారు మా పిల్లలు ఏం చేశారంటే, ఈరోజు సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్ తినకుండా ఆగలేం కదా, వాళ్ళైతే ఇంకా వెళ్ళారు. ఇంతకుముందు ఏంటంటే నేను 1 ఇయర్ నాన్ వెజ్ తినట్లేదు. అప్పుడు మేము చేపలు అవి తీసుకొని రావడానికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా పాప ప్రాన్స్ అవి కావాలని అడిగింది. అప్పుడు ఇంకా మమ్మీ తినేటప్పుడు తీసుకుందాంలేమ్మని వాళ్ళ డాడీ ఇంకా చెప్పగానే ఆగిపోయారు. ఇంక ఇప్పుడు నేను తింటున్నాను కదా అని చెప్పి వాళ్ళు ఇంకా అసలు ఆగలేదు, వెళ్ళారు ఫిష్ ప్రాన్స్ అన్నీ తెచ్చుకోవాలని. ఫిష్ ప్రాన్స్ రెండు ఎందుకులే అని చెప్పి నేను ఓన్లీ ప్రాన్స్ తెచ్చుకోమన్నాను. కానీ వాళ్ళు వినకుండా చికెను ప్రాన్స్ రెండు తీసుకొచ్చుకున్నారు. ఇంకా చికెన్ కర్రీ చేయమన్నారు, ప్రాన్స్ అయితే ఫ్రై చేయమన్నారు. సరే అని ఇంకా ప్రాన్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఇప్పుడు నా వల్ల అయితే కాదు, చాలా వర్క్ ఉందని చెప్పి నేను ఇంకా ఇప్పుడే చేయలేను, ఒకటైతే చేస్తానని చెప్పాను. అందులో లేట్గా లేచాను కదా, కొంచెం బద్ధకంగా కూడా ఉంది. ఇంకా చికెన్ ముందైతే చికెన్ కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఇంకా చికెన్ అయితే వండుతున్నాను. చికెన్ కర్రీ చేసుకుంటే మాకేంటంటే మేము నలుగురమే కదా, మిగిలిపోతుంది కర్రీ అయితే. అందుకని నేను ఎక్కువ ఫ్రైయే చేసుకుంటాము మా ఇంట్లో. ఇంకా ఫ్రైయే కొంచెం గ్రేవీ వచ్చేటట్టు చేసుకుంటే మాకు నలుగురికి సరిపోతుంది. మా అత్తయ్య కూడా లేరు ఈరోజు, హాస్పిటల్కి అయితే వెళ్ళారు. అందువల్ల ఇంకా మేము నలుగురమే కాబట్టి మాకు ఫ్రై సరిపోతుందని ఇంకా ఫ్రైయే చేశాను నేను. ఇంకా ప్రాన్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంక దాన్ని అయితే ఈవినింగ్ చూడాలి. అదైతే నీట్గా క్లీన్ చేసి పెట్టారు మా పిల్లలు, మా హస్బెండ్. నేనైతే వాటి జోలు పోనండి నిజంగా. వాటి క్లీనింగ్ మొత్తం నాదైతే కాదు, క్లీనింగ్ డ్యూటీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఫిష్ అయినా ప్రాన్స్ అయినా నేను జస్ట్ వంట చేయడం వరకే, వాటి క్లీనింగ్ మాత్రం నేను చేయను అస్సలు. ఏంటంటే నాకైతే ఆ స్మెల్ పడదు, ఇంకా అందుకని నేనైతే చేయను, ఇంకా వాళ్ళు చేసుకుంటారు. ఇంకా అలా నేను వంట చేసుకుంటూ ఉంటే ఇంకా వాళ్ళు టీవీ చూసుకుంటూ ఉన్నారు. ఇంతలో టీవీలో ఏంటంటే న్యూస్ పెట్టారు. న్యూస్ పెట్టగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇంకా బడ్జెట్లో చూస్తూ ఉన్నాము. గోల్డ్ గురించి చెప్తారా, వెండి గురించి చెప్తారా, వాటి గురించి అసలు చెప్తారా లేదా అని ఆ యూట్యూబ్ ఛానల్ ఏ ఛానల్ ఓపెన్ చేసినా ముందు ఆ గోల్డ్ తగ్గుతుంది, గోల్డ్ పెరుగుతుంది అని, గోల్డ్ డమాలని చెప్పి చూపిస్తున్నారు. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి గోల్డ్ అన్ని. కానీ ఎంత పెరిగిందంటే ఒక్కసారిగా నేను 12,000 ఉన్నప్పుడు సరే ఒక 2 గ్రామ్స్ తెచ్చుకుందాము అనే ఆలోచనలో ఉన్నాను. ఒక్కసారిగా జనవరి 2లో నేను చూశాను అనమాట. ఆ రోజు చూశాను. తర్వాత ఈ మంత్లో తీసుకుందాం అనుకునే లోపు అది ఒక్క జనవరి 31కి 16,400, 16,200 దాకా వచ్చేసింది. ఇంకా అది చూసి ఇంకా గోల్డ్ అయితే మనం కొనలేమని చెప్పి మేమైతే ఫిక్స్ అయిపోయాము. దాని బదులు కమ్మగా 1 గ్రామ్ గోల్డ్ ఒక 10,000 పెట్టి ఒక 4 నెక్లెస్లు తెచ్చుకుంటే అవే పెట్టుకోవచ్చు అనిపించింది. అందులో ఇప్పుడు ఏంటండి గోల్డ్ పెట్టుకొని బయటికి వెళ్తే అస్సలు ఒక చైన్ పెట్టుకొని వెళ్ళినా కానీ చైన్స్ స్నాచెస్ ఉంటారు కదా దొంగలు. టీవీలో న్యూస్లో కూడా తెగ చెప్తున్నారు గోల్డ్ వేసుకోవద్దు అని. 1 గ్రామ్ గోల్డ్ వేసుకున్నా కానీ ఇప్పుడు గోల్డ్కి 1 గ్రామ్ గోల్డ్కి తేడా అయితే అసలు ఏమీ లేదు. అందుకని నేను ఇంకా చాలామందిని చూశాను, గోల్డ్ ఉన్నా కూడా ఏంటంటే మెడలో పసుపు తాడు వేసుకొని తిరుగుతున్నారు. చికెన్ ఫ్రై ఇంకా కంప్లీట్ అయింది. నేను మా వారు పెట్టుకొని తింటున్నాము. మా పిల్లలు అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడ తినేస్తామని చెప్పి వెళ్ళారు వాళ్ళు. ఇంకా అక్కడ ఎక్కువ తీసుకొచ్చారని చెప్పి మా అమ్మ ముందే చేసింది, నేను కొంచెం లేట్ అయింది కదా అందుకని వాళ్ళైతే అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము మాట్లాడుకుంటూ గోల్డ్ గురించి నాకు కొనివ్వమని అడుగుతూ ఇంకా మేము మాట్లాడుకుంటూ ఇంకా తింటూ ఉన్నామన్నమాట. ఇంక ఇంతలో మా బాబు పాప అయితే వచ్చేసారు. వాళ్ళు ఇంకా థమ్సప్ అవి తీసుకొచ్చారు. ఇంకా బాబు చికెన్ ఫ్రై తింటున్నాడు. అక్కడ అమ్మ ఏంటంటే పులుసు ఎక్కువ చేసిద్ది, నేను ఎక్కువ ఫ్రై చేస్తుంటా, వాడికి బాగా ఫ్రై అంటే ఇష్టం. ఇంకా మేము మాట్లాడుకుంటూ థమ్సప్ తాగుతూ ఇంకా టీవీ చూస్తూ ఉన్నామన్నమాట.
ఇంకా అందులో మా పాప ఏంటంటే మధ్యలో కొంచెం జోక్స్ వేయడం అనమాట. నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు కంపల్సరీగా మేమైతే థమ్స్అప్ కూడా తెచ్చుకుంటామండి. అవి కంపల్సరీగా తాగుతాము. తర్వాత ఇంకా నేను శనగపిండి అవి కలిపి ట్యాన్ ఎక్కువగా ఉంది అందుకని ఫేస్కి పూసుకుందామని నేను కలుపుకుంటున్నాను. ఇంకా మా పాప ఆహా నాకు కూడా కావాలనింది. సరే ముందు నీకే పూస్తానని తనకైతే ఫేస్కి హ్యాండ్స్కి మొత్తం ఇంకా పూసేసాను అనమాట. ఇంకా తనని ఒక సైడ్ కూర్చోబెట్టి నేను ఇంక ఈలోపు ప్రాన్స్ చెప్పాను కదా, ప్రాన్స్ ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి దాంట్లో నిమ్మకాయ, పసుపు, ఉప్పు కలిపేసి నేను ఇంకా పక్కన పెట్టి నేనైతే ఇంకా పసుపు అదే శనగపిండి కలిపింది ఆ మిశ్రమాన్ని అయితే నేను ఇంకా పూసుకుందామని చూస్తున్నాను. ఇంకా తర్వాత పూసుకొని ఇంక ఈలోపు ఆరిపోతుంది కదా, ఇంకా అప్పుడు ఇంకా నేను బట్టల పని ఉందండి. ఇంకా మార్నింగ్ కసులు అంట్లు అయితే అయిపోయాయి, ఇంకా బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలు నానబెట్టేస్తున్నాను. వాషింగ్ మిషన్లో వేసానంటే ఒక 1 అవర్ పడుతుంది. వీటిలో వేయకుండా కూడా కొన్ని బట్టలు ఉంటాయండి, ఇట్లా వైట్ షర్ట్స్, నా శారీస్, మా హస్బెండ్ షర్ట్స్ కొత్తవి, ఇలాంటివి ఏంటంటే నేను ఇంకా చేత్తోనే వాష్ చేస్తుంటాను. ఇంక ఇంతలోపు మా అత్తయ్య అయితే హాస్పిటల్ నుంచి వచ్చేసింది. ఇంకా వచ్చి అతను మేము పెట్టుకున్న పచ్చగా అదే పచ్చగా చూసి ఏంది అదేంది కళ్ళకి మళ్ళీ పూర్తిగా పూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంది. ఇంకా మా బాబు కూడా అప్పుడే స్నానం చేస్తున్నాడు. ఇంకా ఆమె చూసి నువ్వు కూడా పూసుకున్నావా అని అడుగుతుంది. తర్వాత అయితే ఇంకా నేను స్నానం చేసి ఇంకా నీట్గా ఇప్పుడు టైం 4 అయిందండి. ఇంకా రెడీ అయ్యి నేను ఇంకొకసారి ఈలోపు అది బాగా నానిందనమాట ప్రాన్స్ నీట్గా. ఇప్పుడు అది ఎక్కువసేపు నానిందంటే ఉప్పు, పసుపు, దానికి పులుపు బాగా పట్టిందంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. అందుకని నేను ఇంకా అలా ఒక 1 అవర్ ఉంది 5:30కి. 5:30 నుంచి నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ ఏంటంటే డ్యూటీకి వెళ్ళాడు. 6కి వస్తాడు, ఒక 10 మినిట్స్ ముందు 5:50 అలా వస్తాడు. ఈలోపు నేను ఇంకా కంప్లీట్ చేయాలి, 6:30 కల్లా వెళ్ళిపోవాలి. ఈలోపు అయితే నేను వంట కూడా కంప్లీట్ చేయాలని ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఇంకా వంట స్టార్ట్ చేయగానే ఇంకా మా వారైతే వచ్చేసారు, ఇంకా కాలేదా అంటూ. ఇంకా సరే ఈలోపు ఇంకా కాఫీ అన్న పెట్టిద్దామని పక్కనే పాలు కాబెడుతున్నాను. ఇంకా ఇవైతే ఉడుకుతూ ఉన్నాయి. నేను ఇంకేంటంటే ఈ మధ్య మనం సంక్రాంతికి వంటలు చేసుకున్నాం కదండి, ఆ నూనె అయితే అట్లాగే మిగిలిపోయింది. ఇంకా ఆ నూనెతోనే మేము యూజ్ చేస్తున్నాను. చాలా ఉంది. సరే ఇంకా అది అయిపోవట్లేదని చెప్పి నేను ఇంకా దీంట్లో నాన్ వెజ్లో కూడా వేసాను. మాకు ఇక్కడ గ్యాస్ దగ్గర ఉన్న టైల్స్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి, గ్రానైట్వి. ఈ మొత్తం పగిలిపోయింది. అది ఎందుకో తెలియదండి. నేను ఇంతకుముందు లైజాల్తో నీట్గా ఉండాలని చెప్పి ఆయిల్ మరకలు అవి పోవాలని లైజాల్తో తుడిచేదాన్ని. దానివల్ల ఏమో తెలియదు, గ్రానైట్ అయితే మొత్తం పగిలిపోయింది.
పెచ్చులు పెచ్చులుగా ఊడొచ్చింది. ఇంకా అందుకని నేను అది అలా చూడడానికి బాగుండట్లేదని చెప్పి నేను ఆన్లైన్లో ఇలా కవర్ అయితే తెప్పించాను అనమాట. ఇది వేసిన తర్వాత అసలు కిచెన్ లుక్కే మారిపోయింది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇంతలో మా పాప వచ్చి నాకు ప్రాన్స్ ముక్కలు కావాలంది. సరే తనకి వేశాను. వేస్తే ఇంకా మా బాబు వచ్చి వాడు ఆ అమ్మాయి కాలుతుందని ఒక పక్కన నిలబడగానే వీడు తినేసి ఇంక డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా అమ్మాయి అయితే ఇంక ఏడుస్తుంది నాకు కావాలని. ఇంకా సరే నేను మళ్ళీ వేసిస్తాను కదా ఎందుకు అని చెప్పి అరిచి ఇంకా నేను మళ్ళీ వేస్తే తను తింటుందన్నమాట. ఇంకా తినేసి దాంట్లో కొంచెం ఘాటుగా ఉంది, అలాగే కాలుతుంది. కాలడం వల్ల ఇంకా ఆమె ఏందో ఓ ఫుఫ్ అనుకుంటూ తినేసింది ఎలాగో. ఇంకా దానికి మా బాబు మళ్ళీ నాకు కూడా కావాలని చెప్పి మళ్ళీ వేసుకున్నాడు. ఇంకా అయిపోయింది కర్రీ అయితే, ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారు ప్లేట్లు వేసుకొని ఇంకా ఎవరి ప్లేట్లు వాళ్ళకి తనే వేసి ఇచ్చాడనమాట ఈరోజు. ఇంకా వేసి ఇచ్చి ఇంకా మేమైతే ఇంకా చాలా రోజుల తర్వాత మేము నలుగురం కూర్చొని టీవీ చూస్తూ తినడమండి. లేదంటే ఎవరి పాటికి వాళ్ళు తినడము, పిల్లలైతే ఇంకా టీవీలో లీనమైపోయి ఉన్నారు. ఇంకా మేము ఇంకా మాట్లాడుకుంటూ నార్మల్గా మాట్లాడుకుంటూనే ఉంటాం ఎక్కువ. కానీ ఇంకా ఇట్లా సండే వచ్చిందంటే ఇంకొంచెం ఎక్కువ అనమాట. మేము స్కూల్ నుంచి వచ్చేసరికి తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఈరోజు అయితే సండే ఇంట్లోనే ఉంటాడు కదా. ఇంకా మేమైతే ఇంకా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. తను ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇంకా మొక్కల దగ్గరికి వచ్చాను. ఈ మొక్కల దగ్గరికి ఎందుకు వచ్చానంటే కనకాంబరాలు ఉన్నాయి. ఆ మొక్కకి చాలా ఉన్నాయండి. 2 డేస్కి ఒకసారి మనకి చిన్న బౌల్ అయితే నిండిపోతుంది. ఇక్కడ మా అత్తయ్య మొత్తం చేస్తుంది దీని వర్క్ మొత్తం, వాటర్ పోయడం కానీ ఇంకా అక్కడ ఏదైనా క్లీన్ చేయడం కానీ. తర్వాత ఇంకా అక్కడ కాకుండా మేము మా ఇంటికి ఎదురు వేరే ఇల్లు ఉందన్నమాట, మాదే అది కూడా. నేను ఈ మొక్కలన్నీ వేరే వాళ్ళ దగ్గర అడిగి ఇప్పించుకొని వర్షాకాలంలో నాటాను అనమాట. వాటికి కూడా కనకాంబరాలు పూలు వచ్చేసాయి. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి కోసుకొని వచ్చాము. తర్వాత అయితే ఇంకా రేపు వంట చేయడానికి మునక్కాయలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా బాబు వాటిని చిన్నగా తుంచమంటే ఇంకా వేసి పీకుతున్నాడు. ఇంకా బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో. అవైతే మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు నాటుకున్నారు. చాలా ముద్ద బంతి బాగా వచ్చాయి. తర్వాత అయితే ఇంకా నేను ఇంటికి వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ అయితే కట్టేసాను అనమాట. ఈలోపు మా అమ్మ వచ్చింది. మా అమ్మ ఇంకా వస్తూ వస్తూ కుక్కర్ అయితే తీసుకొచ్చింది. ఈ కుక్కర్ ఏంటంటే 3 లీటర్స్ అండి, మనం పప్పు చేసుకుంటాం కదా అది. ఇదేనండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా సండే వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.